Medaram Sammakka Sarakka జాతరలో భక్తులు ఎంతో ముఖ్యంగా ఇచ్చే మొక్కుబడులన్నీ కూడా ఇక్కడే జరుగుతున్నాయి. తులాభారంలో బంగారం వేసి అక్కడ వాళ్ళ మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. మనతో పాటు కొంతమంది ఉన్నారు. వాళ్ళ నమ్మకం ఏంటి, ఈ మొక్కుబడి చెల్లించడం వెనుక వాళ్ళు ఎన్ని ఇయర్స్గా ఫాలో అవుతున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. We are from Suchitra.
okay
So two ఇయర్స్కి ఒకసారి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మేము ఇప్పుడు లీవ్ తీసుకొని ఆ అమ్మవారి కోసం వచ్చాం. అంటే మా కోసం కూడా టూ ఇయర్స్ కాబట్టి సో లీవ్ తీసుకొని చూడాలి, మా ఇంటి దేవత సమ్మక్క సారక్క. సో అందుకని మా మొక్కులు అప్ప చెప్పుదామని ఇక్కడికి వచ్చాము.
ఓకే, అంటే అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా మోస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు మొక్కుకున్నారా?
అమ్మమ్మ. అవును, అంటే ఇంట్లో పెట్టి ఇంట్లో పూజించిన తర్వాత ఇది అక్కడ అప్ప- అమ్మవారికి అప్పచెప్పి అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్తాం అనమాట. దీన్ని బంగారం అంటారు బెల్లంని.
అవును.
సో అందుకని ఇది ఇంటికి తీసుకెళ్ళి అక్కడ పంచుతాం అనమాట.
ఓకే ఓకే, సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారండి?
అలా మా మమ్మీ.
ఇప్పుడు ఎంతో ప్రముఖంగా చెప్పుకుంటూ ఉంటారు జాతర గురించి, మీరు ఎలా చెప్తారు?
మేము చాలా సంతోషంగా చెప్తాము. ఎప్పటి నుంచో వస్తున్నాం మేము, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాము. సమ్మక్క సారలమ్మ అంటే మా ఇంటి దేవత, మాకు ఇష్టమైన దేవత. అందుకని మేము ఇంట్లో పండుగ చేసుకొని అమ్మవారికి ఒడిబియ్యము మేకతో పండుగ చేస్తాం, బంగారం అప్పచెప్తాం. మళ్ళీ జాతరకు వచ్చి అన్నీ అప్పచెప్తాం అమ్మవారికి.
ఓకే ఓకే, మీరు ఎన్ని మీరు ఎన్ని సంవత్సరాలుగా?
చాలా సంతోషం. మేము ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జాతరకు వస్తున్నాము.
వచ్చిన ప్రతిసారి బెల్లం మొక్కు.
అమ్మవారికి బంగారము ఒడిబియ్యం అప్పచెప్పి పోతాం.
ఓకే,
మంచిగా అనిపించింది. గవర్నమెంట్ మంచిగా చేసింది, ఏర్పాట్లు అన్నీ బాగా చేసినారు.
ఏర్పాటు.
మంచిగా అమ్మవారి గద్దె దగ్గర అయినా అంత బాగా అయినాయి. అప్పటికిప్పటికి పోయిన రెండేళ్ళ కింద ఇప్పటికి మంచిగా అయింది.
ఓకే ఓకే,
సంతోషం అనిపిస్తుంది అన్ని చూస్తుంటే.
ఎత్తు బంగారం అంటూ మీ వైఫ్ మీకోసం బంగారం ఎత్తారు. మీరు ఇప్పటి వరకు తులాభారంలో కూర్చోవడం కూడా చూసాము. ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ ఈసారి ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారు ఈ జాతరలో?
చాలా సంతోషం అండి. ఈ యొక్క మీరు చేసిన అభివృద్ధి పనులు చాలా బాగున్నవి. ఎందుకంటే గతం మేము పది పదిహేను సంవత్సరాల నుంచి ఇంత అభివృద్ధి లేదు, కానీ ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి హయాంలో చాలా అభివృద్ధి ఉంది. సీతక్క కూడా చాలా ముందుండి పనులను చేసి చక్కగా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.